జయ దుర్గా భవానీమా. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా అని ఆశిస్తున్నాను. చాలా వాటికి అందరూ న్యూ ఇయర్ విషెస్ చెప్పారు. అందరికీ సేమ్ టు you అండి. డైలీ లాగే టైం వేస్ట్ చేయకుండా ఈరోజు కూడా మీ ముందుకి కొంతమంది నేమ్స్ తీసుకొచ్చాను. మీరు కూడా వాళ్ళందరికీ బ్లెస్సింగ్స్ ఇచ్చి మీ కోరికలు ఏంటో మీరు కోరుకోండి. ఖచ్చితంగా జరుగుతుంది, జరగాలదంతే. పాజిటివ్గా అనుకోండి. నేమ్స్ చెప్తున్నాను చూడండి మా. Vasu, Siddharth Krishna Rathod, Indira Jagan, Chandini, Ganipaka Prabhakar, Srinivas Challa, Ganga Lakshman, Rani SR, K Ramesh Kumar, Mohammed Razia Begum, Rajareddy, Guvvala Ram, Rahul Jasvi, Deepika MV ID, N Satyaveni, Srilatha, Lakuma Peethani ID, T Ramanjaneyulu, T Padmavathi. ఇంకొకరు వాళ్ళది అసలు ఐడి నేమే లేదు. 14 hours 15 hours అని ఉంది. వాళ్ళకు కూడా బ్లెస్సింగ్స్ చెప్తున్నా. హర్షిత, నీత, మురళి గుగ్గిల ఈ ఐడి YKYYKY, Sudhakar Beejam, Srisailam Malyala, Thakur Lavanya, Vemireddy Krishnaveni, Anusha Bolagani, Rajitha Enagandula, Nageswararao Sindhu, Donthu Mallika, Punarva GM అని ఉంది ఐడి, కృష్ణ కొత్తపల్లి, కొడవలూరి పరమేశ్వరి, వీరబాబు, కల్పన నరేష్ కుమార్, తిరుపతి, DB1234K ID. మీ పింకీకి ఏం కాదండి. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు వాళ్ళ పార్ట్నర్స్కి ఏమీ కావాలి అని వాళ్ళకి హాని కలగాలని ఎవరు చూడట్లేదు. వాళ్ళు సేఫ్గా ఉండాలి, వాళ్ళ వలన వీళ్ళకి ఏమీ ప్రాబ్లమ్స్ కాకూడదననే చూస్తూ ఉంటారు. వాళ్ళు ఎంత బాధ పెట్టినా ఇక్కడ వాళ్ళు మంచిగా కోరుతూ ఉంటారు. మీరు ఎలా కోరుతున్నారు అలాగే మీలాగే మంచి మనసు అందరికీ ఉంది. చూసే వాళ్ళందరూ వాళ్ళదే. కాకపోతే వాళ్ళందరూ కలవాలి అని చెప్పి వీళ్ళ కోరిక. ఆ బాధతోటి చూస్తారు ఈ వీడియోని. నరసింహారెడ్డి, మీ మంచి మనసే మీ పింకీకి మంచిగా జరుగుతుంది. మీ బ్లెస్సింగ్స్ ఆమెకి ఎప్పుడు ఉంటుంది. ఓకే. నరసింహారెడ్డి, జ్యోతి, సురేష్, బేవులాహం బలికురా ఐడి, అమృతారెడ్డి, లలిత పిన్నమనేని, ఏ లుంబిని ప్రభ, Balakrishna Sunitha, Raju Lasya, Ayesha Shaik, V Nagaraju. Clarity video లేదా, నెట్ ప్రాబ్లం ఉంది అందుకని ట్రై చేస్తాను వీలైనంత వాటికి క్లారిటీ రావటానికి. మరగాని విజయ్, దొంతు రేణుక, రమేష్ రెడ్డి, రామేశ్వరి, లక్ష్మీ లక్ష్మి అని ఉంది ఐడి. ఓకే. రాణి కొంకిపూడి, విజయ లక్ష్మి ఒకరు, నాగజ్యోతి కృష్ణసేన, వీరవేణి రవితేజ, రాణి గిట్టింగి, రాగం, నాగలక్ష్మి పరాస, రేష్మ మానేపల్లి, రమ అక్క అనుంది. ఓకే. దేవి బొబ్బిలి, రమేష్, ప్రమీల, రామేశ్వరి సారెడ్డి అనుంది ఐడి. లక్ష్మి మీ బావతోటి మ్యారేజ్ అవుతుందమ్మా, don't worry. Okay. Nagamani Nakkina. Okay. వీళ్ళందరికీ మీ కోరిక, సారీ, వీళ్ళందరికీ మీ బ్లెస్సింగ్స్ ఉండాలి ఖచ్చితంగా. వీళ్ళే కాదు, ఈ వీడియో ఎవరెవరు చూస్తున్నారో చూసేవాళ్ళే కాదు, ఎవరెవరైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో వాళ్ళందరి కోరికలు కూడా తీరాలి అని చెప్పి మీరు కోరుకోండి అమ్మా. ఓకే, మీ కోరికలు ఏంటో కోరుకోండి అమ్మా. ఓకే, ఎందుకమ్మా ఎక్కువగా పెయిన్ తీసుకుంటున్నారు మీ మనసుకి? అదే సౌండ్ ఫ్రీక్వెన్సీ కొంచెం మారుతూ ఉందంటే బాగా పెయిన్లో ఉన్నారు, కొంచెం మైండ్ మార్చుకోండి. ఓకే, ఈరోజు ఏంటి యాజ్ యూజువల్ మీ పర్సన్స్ గురించి తలుచుకోండి, మీ గురించి మీరు తలుచుకోండి. Thank you.
మెంట్ ఫర్ సక్సెస్ చూసారా? మీరు ఏమీ డల్ అవ్వనవసరం లేదు. మీరు ఏదైతే కోరుతున్నారో అది ఖచ్చితంగా జరుగుతుంది. అది మీరు రిలేషన్ పరంగా చూస్తున్నారా, జాబ్ పరంగా చూస్తున్నారా, బిజినెసా, ఏదైనా కానీ మీరు సక్సెస్ మాత్రం సాధించే తీరుతారు. అంటే మీ ప్యూరిటీ ఏంటో మీ పర్సన్స్కి తెలుస్తుంది. మీరేంటో, మీ లైఫ్లో మీ మీద ఎంత నిందలు పడినా మీరేంటో, మీ నిజాయితీ ఏంటో మీ పర్సన్కి తెలుస్తుంది. తెలిసేటట్లాగా భగవంతుడు చేస్తాడు, ఖచ్చితంగా చేస్తాడు. ఎందుకంటే వాళ్ళలో మార్పు అనేది తీసుకొస్తుంది. మీలో ఎట్లాగ మార్పు అనేది భగవంతుడు తీసుకొచ్చాడో అలాగే మీ పర్సన్స్ లైఫ్లో కూడా భగవంతుడు మార్పు తీసుకురాబోతున్నాడు. వాళ్ళ పాత్ ఏంటో, వాళ్ళ లైఫ్ పాత్ ఏంటో వాళ్ళకి చూపిస్తారు. మీ లైఫ్ పాత్ ఏంటో భగవంతుడు మీకు చూపిస్తాడు. ట్రాన్స్ఫర్మేషన్ పీరియడ్లో ఉన్నారు. ఇప్పుడు న్యూ ఇయర్ కదా, న్యూ ఇయర్ పడింది, కొంచెం అందరి లైఫ్ చాలా వాటికి చేంజెస్ అవ్వబోతున్నాయి. అది హ్యాపీగా మీరు నవ్వుతూ స్వీకరించండి. అప్పుడు మీకు అది పెయిన్ అనిపించదు. మీకు ఇంకా దాంట్లో కూడా ఎట్లా ఉంటుందంటే మీ లైఫ్లో షిఫ్ట్ అయ్యేటప్పుడల్లా మీకే అర్థమవుతూ ఉంటుంది, ఇదంతా మా మంచి కోసమే కదా ఇప్పుడు దాకా జరిగింది అని మీరే రియలైజ్ అవుతారు. అంటే అటు నుంచి ఏదో ఒకటి బ్యాడ్ ఉంది కాబట్టి మీకు ఇట్లాగా అనేది రిజల్ట్ అనేది కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మీకు తెలుస్తూ ఉంటుంది. అబ్జర్వ్ చేయండి, ఉండే కొంది ఇది స్టార్టింగే కదా, ఇయర్ స్టార్టింగే కదా. బ్యాలెన్స్ చేసుకుంటా వెళ్ళాలి. మీ లైఫ్లో మీ కోరికలు నెరవేరాలంటే ఫస్ట్ మీరు బ్యాలెన్స్డ్గా ఉండాలి. మీ లైఫ్లో బ్యాలెన్స్గా ఉండాలంటే కొంచెం నెగిటివ్ థింకింగ్, ఈ పెయిన్ ఎక్కువగా మనసుకు తెచ్చుకొని బాధపడటం ఇలాంటివన్నీ వద్దు అని చెప్పి చెప్తున్నారు ఇక్కడ. అలా తెచ్చుకుంటాం వలన మీకే ఇంకా దగ్గరలో జరిగేది కూడా దూరం వెళ్ళిపోతూ ఉంటుంది అని చెప్పి ఇక్కడ చెప్తున్నారు. ప్రతి ఒక్కటి మీ నాడు అంటే మీ అదుపులోనే ఉండాలి అని అనుకోవద్దండి. కొంచెం అలాగా మీరు ఆలోచించడం వల్ల కూడా మీకు దూరం అనేది, అంటే ఎక్కువ మోస్ట్ ఆఫ్ ఆల్ దూరం, కొన్ని దూరం అవుతూ ఉంటాయి. అర్థమవుతుందా? ఫ్రీగా వదిలేసేయండి. కొంతమందికే వర్తిస్తుంది ఇది, ఎవరికి రెజనేట్ అయితే వాళ్ళు తీసుకోండి. చాలా వాటికి మీ పర్సన్స్ మారాలి అని చెప్పి మీరు వాళ్ళకి కండిషన్స్ పెట్టి దూరంగా ఉండటం వలన ఇక్కడ లాభం లేదమ్మా. ఎందుకంటే మూర్ఖులు వాళ్ళు. మీరు మంచిగా చేసినా అది మీకే చెడు ఎదురవుతూ ఉంటుంది. అందుకని చెప్తున్నా, వాళ్ళు ఎటన్నా పోనివ్వండి, వదిలేసేయండి. కాకపోతే మీరు చూపించే ప్రేమ మీరు చూపించండి, అదే వాళ్ళని వెనక్కి లాక్కొస్తుంది. ఓకే, అదే వాళ్ళని వెనక్కి లాక్కొస్తుంది.
రైట్ డైరెక్షన్లో మూవ్ అవ్వండి అని భగవంతుడు చెప్తున్నా. అంటే సరిగ్గా ఉండండి, వాళ్ళు ఎటన్నా పోనివ్వండి, మీకు జరిగే మంచి మీకు జరుగుతుంది, వాళ్ళు ఎన్నన్నా అనుకోనివ్వండి. రిఫ్లెక్షన్ అంటే వాళ్ళు అంటే లైఫ్లో చేంజెస్ అనేది వచ్చేటప్పుడు మీరు మంచి చేసినా వాళ్ళకి చెడు అన్నట్లాగే కనిపించినా మీరు ఎక్కువగా స్ట్రెస్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీ లైఫ్లో గ్రోత్ కోసం మీరు చేస్తున్నారు, అంటే మీ రిలేషన్షిప్లో గ్రోత్ కోసం మీరు చేస్తున్నారు. కానీ అది వాళ్ళు పట్టి అర్థం చేసుకోలేకపోతున్నారు. కాబట్టి మీరు చూపించే ప్రేమ వాళ్ళని మళ్ళీ వెనక్కి లాక్కొస్తుందని నేను ఎన్నిసార్లు చెప్తున్నాను. వాళ్ళ లైఫ్లో వాళ్ళు చేసేది ఏంటో, వాళ్ళు చేసేది తప్పు అని భగవంతుడు వాళ్ళకి చూపించేదాకా మీకు ఈ బాధ తప్పదు. ఎందుకంటే క్లారిటీ అనేది లేదు మీ రిలేషన్షిప్లో. క్లారిటీ అనేది మీ పర్సన్స్కి అర్థం కావట్లా, మీరేంటో మీ నిజాయితీ ఏంటో తెలియజేస్తాడు భగవంతుడు, తెలియజేస్తాడు. కాకపోతే మీరు అంటే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని ఎక్కువగా నమ్ముతున్నారు మీరు. అసలు అలా నమ్మటం వలన మీకే నష్టం అని చెప్పి చెప్తున్నారు. నమ్మద్దండి, ఎందుకంటే మీతో ఉన్నట్టే ఉంటారు, మీతో మీ దగ్గర చెప్పించుకున్నట్టే చెప్పించుకుంటారు, మీ గురించి ఇంకొకరితో డిస్కస్ చేస్తారు. అందుకు చెప్తున్నా నేను. కొంతమంది విషయాల్లో కనిపిస్తుంది, కొంతమంది నిజాయితీగానే ఉంటున్నారు, వాళ్ళ గురించి అనట్లేదు నేను. వాళ్ళతో చెప్తే కొంచెం హ్యాపీగా ఉంటుంది మీకు అని అనుకుంటున్నారు, కానీ అంత తారుమారు అయిపోతుంది. స్పార్క్, మీ లైఫ్లో మళ్ళీ న్యూ బిగినింగ్స్ అనేది రాబోతుంది. మీ గురించి కూడా మీరు ఫోకస్ చేయండి. మీ లైఫ్లో మీరు ఎలా ఉంటే మీ లైఫ్ సక్సెస్ అనేది ఉంటుంది అనే దాని గురించి మీరు కొంచెం ఫోకస్ చేయండి అని చెప్పి చెప్తున్నారు ఇక్కడ. ఫోకస్ చేయండి, మీ కోరికలు ఏంటో మీరు నెరవేర్చుకుని ఫస్ట్. ఎందుకంటే మీరు వాళ్ళ గురించే ఆలోచిస్తా మీ లైఫ్లో మీ ఎదుగుదలను మీరు ఆపుకుంటున్నారు. ఆ ఎదుగుదలను ఆపుకోకుండా ముందు మిమ్మల్ని మీరు ట్రైన్ చేసుకోండి. మీరు కొంచెం ప్రశాంతంగా ఉండటానికి ట్రై చేయండి. స్టార్ట్ అయింది వర్క్ మళ్ళీ, భరించండి కొంచెం తప్పదు. మీరు మీ కోరికలు ఏంటో మీరు నెరవేర్చుకుంటానికి మీరు మాత్రం కోరిక అంటే ఏముంది, మీ పర్సన్స్ మీ దగ్గర ఆట మీరు చాలా ప్రయత్నిస్తున్నారు అన్ని విధాలుగా. మీరు చాలా ఇప్పుడు దాకా చాలా బాధలు పడ్డారు, కానీ ఆ బాధ వాళ్ళకి అర్థం కావట్లేదే అని మీరు ఎంతగా సఫర్ అవుతున్నారో వాళ్ళకి తెలియచేస్తారు. మీరు అనుకుంటున్నారు వాళ్ళకి అర్థం కావట్లేదు అని, అర్థం అవుతుంది. మీరు ఎంత బాధపడుతున్నారో అర్థం అవుతుంది. కొంతమంది మూర్ఖులు కావాలని మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారు. కొంతమంది ఏంటంటే ఇక్కడ ఫ్యామిలీని బట్టి కూడా వాళ్ళు మిమ్మల్ని దూరం పెట్టడం అనేది కనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు మీ దగ్గర ఉంటే మీ లైఫ్లో మీరే బాధపడతారు అనని కొంత ముందు చూపుతోటి ఆలోచించి మిమ్మల్ని దూరం పెట్టడం ఇలాంటివి చేస్తున్నారు కొంతమంది. మీకు ఏది రెజనేట్ అవుతే అది తీసుకోండమ్మా, ఎందుకంటే మీ సిచ్యువేషన్ని బట్టి ఇది మీరు తీసుకోవాలి. వాళ్ళు కొంతమంది ఏంటంటే మేమంటూ ఒక ఫోమ్లోకి వచ్చాక అప్పుడు మా పర్సన్స్ దగ్గరికి మేము వెళ్ళి అడిగితే వాళ్ళు కొంచెం గౌరవంగా ఉంటుంది అనని ఆలోచన మీ పర్సన్స్కి కొంతమందికి ఉంది. అందుకే బయటికి వెళ్ళిపోయారు అని చెప్పి కొంతమంది విషయాలు. కొంతమంది ఏంటంటే మీ మూర్ఖులు మిమ్మల్ని కాదనుకొని బయటికి వెళ్ళిపోయారు, అంటే మీ విలువ తెలియక వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు మిమ్మల్ని నెగిటివ్ అనుకుంటున్నారు. సిచ్యువేషన్స్ అట్లాగా బౌండ్ అయినాయి. వాళ్ళు కూడా తెలుస్తుంది, వాళ్ళకి తెలుస్తుంది సిచ్యువేషన్స్ని బట్టి. అంటే మీరు కొంతమంది మూవ్ ఆన్ అవుదామని అని అనుకుంటున్నారు. ఒకటికి పదిసార్లు ఒకసారి ఆలోచించండి అమ్మ. వన్స్ ఒక్కసారి డెసిషన్ తీసుకున్న తర్వాత మళ్ళీ తర్వాత మీరు అది మార్చుకోవాలి అని అనుకున్నా మారదు. ఎందుకంటే సడన్గా మీరు మాటలు అనేస్తే అది మళ్ళీ తర్వాత మీకే ప్రాబ్లం అవుతుంది. కోపంలో 100 మాట్లాడచ్చు, కోపంలో 100 అనుకోవచ్చు, కానీ మీరు కూడా అర్థం చేసుకోండి. కొంతమంది మూవ్ ఆన్ అవుదాం అనుకుంటున్నారు. అంటే మీ పర్సన్స్ వలన మీకు ఫ్రీడమ్ అనేది లేదు, అంటే ప్రశాంతత స్వేచ్ఛ అనేది లేదు అని చాలామంది సఫర్ అవుతున్నారు. నిజంగా సివియర్గా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉంటే మాత్రం వదిలేసేయండి అమ్మా. అంటే ఏదో నేను చెప్పానని కాదు, వాళ్ళు ఎక్కువగా మిమ్మల్ని ఫిజికల్గా హ్యాండిల్ చేస్తుంటే మాత్రం మీరు అది భరించలేము అని అంటే వేరైపోండి అంతే. లేదంటే కొంచెం ఒకటికి పదిసార్లు ఆలోచించండి. వాళ్ళ నోటి మాటే అంత మమ్మల్ని మాటలతోటి ఇచ్చేస్తున్నారు, చాలాగా హింస పెడుతున్నారు, మా వల్ల కావట్లేదు అని అంటున్నారు చూసారా. వాళ్ళు ఒక్కసారి ఆలోచించండి, ఒకటికి పదిసార్లు ఆలోచించండి. ఎందుకంటే న్యూ బిగినింగ్స్ వచ్చింది, న్యూ బిగినింగ్స్ అంటే వాళ్ళలో మార్పు వస్తుంది, వెయిట్ చేయండి అని చెప్పి ఇక్కడ చెప్తున్నారన్నమాట.
ఆపర్చునిటీ అనేది భగవంతుడు ఇస్తున్నాడు. ధైర్యం, ఇప్పుడు వాళ్ళు ఎన్ని బాధలు పెట్టినా మీరు ధైర్యంగా ముందుకు వెళ్తున్నారు ఇప్పుడు దాకా. ఇంకా అదే ధైర్యమే మీకు ఎప్పుడు భగవంతుడే మీకు ఆ ధైర్యాన్ని ఇచ్చి మిమ్మల్ని ముందుకు నడిపిస్తున్నాడు. మీ మైండ్ కూడా కొంచెం మార్చుకోవాలి. మీరు ఎప్పుడు బాధే ఎక్కువ తీసుకుంటున్నారు మీ మనసుకి. బాధే కాదు, కొంచెం సంతోషంగా ఉండటానికి మీకు మీరు ట్రై చేయాలి. ఎవరో ఎవరు సంతోషం అనేది, ఆరోగ్యం అనేది మీరు ఆలోచించి ఆలోచించి మీరు కుంగి కుషించిపోతున్నారు. మీరు పైకి అంటే ఎంత అందంగా ఎంత చక్కగా ఉండేవాళ్ళు ముందు, ఈ ఆలోచనలతోటి మీరు ఎట్లా అయిపోతున్నారు మీకు అర్థమవుతుందా? ముందున్న ఇది, ముందున్న హెల్దీ బాడీ, హెల్దీగా ఉండటం అవన్నీ ఇప్పుడు కనిపిస్తుందా మీకు? మిమ్మల్ని మీరు చూసుకోండి కొంచెం ఎట్లా ఉంటున్నారో. ఇప్పుడు వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి వచ్చినా ఏంటి వీళ్ళు ఎట్లా తయారయ్యారు అన్నట్టుగా ఉండకూడదుగా. అంటే మిమ్మల్ని నేను తక్కువ చేసి మాట్లాడుతున్నానని నన్ను అనుకోవద్దండి. మీరు వాళ్ళు అంటే నేనేమంటున్నానంటే థర్డ్ పర్సన్స్ దగ్గరికి వెళ్ళిపోయారు కదా, మీకంటే అంటే వాళ్ళకన్నా మీరు ఎందులో తీసేశారు అన్నట్టుగా మీరు చూపించారు, మీరు కనిపించాలి. అది నేను అంటుంది. నేను అనే మాటలో నెగిటివ్ తీసుకోవద్దండి. మీలో ఏం తక్కువ అని అనేది మీరు చూపించాలి, అది నేను చెప్తున్నా. ఏం తక్కువ మీలో అసలు? కళ్ళు బయలు గమ్ముకుపోయే వీళ్ళు ఇలా బిహేవ్ చేస్తారు మీ పర్సన్స్. అందుకే మీరేంటో మీ ఇదేంటో మీరు డౌన్ అవ్వకుండా మీ సత్తా ఏంటో మీరు చూపించాలి, మీరేంటి అని అనేది వాళ్ళకి తెలియజేయాలి అని చెప్పి ఇన్నిసార్లు చెప్తా ఉంటాం. మీరు సంతోషంగా ఉండి మీరు ఏది కోరుకుంటారో అది కరెక్ట్గా జరుగుతుంది. అది యూనివర్స్ రూల్. అది ఫ్యూచర్లో మీరు అనుకునేది జరుగుతుంది. అంటే పాజిటివ్గా అనుకోండి జరుగుతుంది, నెగిటివ్గా కాదు. ఇన్నిసార్లు చెప్తున్నా అంటే అర్థం చేసుకోండి. చూడు, పాజిటివ్ అన్నాను, పాజిటివిటీ కార్డు వచ్చింది. అంటే భగవంతుడు కూడా ఒకటికి 10 సార్లు చెప్తున్నాడు మీకు, మీలో మీరు సంతోషాన్ని ఎదుటి వాళ్ళకి చూపిస్తే మీకు అదే సంతోషం ఎదురొస్తుంది. మీరు దిగులుగా ఉండి మీరే జీవితంలో అంత కోల్పోయినట్టుగా ఉంటే ఇంకా మీకు అదే ప్యాటర్న్ అనేది మీకు జీవితంలోకి వస్తుంది. అందుకే చెప్తున్నా, ఒకరితో మాత్రం కంపేర్ చేసుకోవద్దండి. ఎందుకంటే మీ కాలు గోటుకు కూడా సరిపోరు వాళ్ళు. ఒకరితో కంపేర్ చేసుకుంటాం అనేది అసలు వద్దే వద్దు. ఎందుకంటే వాళ్ళు చాలా దరిద్రం అనేది ఇది ఉంటుంది, వాళ్ళ దరిద్రం మీకెందుకు ఇది అవ్వాలి?
చూడటానికి పైకి అట్లా ఉంటారు అంతేగాని వాళ్ళకి ఎంత నెగిటివిటీ ఉందనేది మీకు అర్థం కావట్లా. చూడటానికి అందంగా కనిపించవచ్చు, కొంతమంది విషయాలు చెప్తున్నానమ్మా, అందంగా కనిపించవచ్చు, ఇది అవ్వచ్చు, కానీ మనసు మంచిది కాదు వాళ్ళది. మీకున్న ఇది వాళ్ళకి లేదు. మీరు ఎందులోనూ తీసిపోరు, మీరు తక్కువ, మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోవద్దండి అసలు. ఒకటికి 10 సార్లు కాదు 1000 సార్లు చెప్తున్నా నేను ఇది. మిమ్మల్ని మీరు ఎప్పుడూ తక్కువ చేసుకోవద్దండి. వాళ్ళు అలా వెళ్ళిపోయారంటే నీకు థర్డ్ పర్సన్స్ మాట విని వెళ్ళిపోయారు అని అంటే అది వాళ్ళ కర్మ, అది వాళ్ళ కర్మ. అందుకని వాళ్ళు అలాగ బిహేవ్ చేస్తున్నారు. మీ లైఫ్ గురించి మీరు ఛార్జ్ తీసుకోవాల్సిందే. మీరు మీ లైఫ్లో గ్రోత్ కోసం వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ మీ ఆరోగ్యాన్ని మీరు చెడగొట్టుకుంటాం కాదు. మీరు కూడా లైఫ్లో కొంచెం బాగా ఉండాలి, అప్పుడే వాళ్ళకి తెలిసి వచ్చిద్ది, అరే మేము వీళ్ళని వదులుకుంది అని చెప్పి వాళ్ళల్లో బుద్ధి రావాలి అని అంటే మీరు మంచిగా ఉండి చూపించాలి ఫస్ట్ మెయిన్. మీ ప్రేమతోటి వాళ్ళని వెనక్కి లాక్కు రావాలి. భగవంతుడు మీకు దారి చూపిస్తాడంట. క్లారిటీ అనేది వాళ్ళకి ఇస్తాడు, మీకు ఇస్తాడు. అంటే ఎవరితో ఎలా ఉండాలి, వాళ్ళని ఎంతలో ఉంచాలి, మీ పర్సన్స్ని అంతలో ఉంచాలి అని చెప్పి, అంటే మొత్తం వాళ్ళే మీకు లైఫ్ అన్నట్టుగా మీరు తయారయ్యారు. కానీ భగవంతుడు అట్లా కాదు. ఏమంటున్నారు, మీరు వాళ్ళే మీకు సర్వస్వం అన్నట్టుగా మీరు ఉంటున్నారు. కానీ అలా కాదు, వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు కాబట్టి మీకు ఆ పెయిన్ ఇస్తున్నారంట మీ పర్సన్స్. వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వద్దండి, ఎందుకంటే మీకు ఒక లైఫ్ అనేది ఉంది. ముందు మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి, తర్వాతే వాళ్ళని అని చెప్పి భగవంతుడు ఇక్కడ చెప్తున్నాడు. మంచిదే కదా భగవంతుడు ఇప్పటికి 4-5 కార్డులు నాకు అదే చూపించారు. మీరు కొన్ని కొన్ని ఊహించుకుంటున్నారు, అది రైటే కదా, రైటా రాంగా అని. కొన్ని విషయాల్లో అది రైట్ అమ్మా, కొన్ని విషయాల్లో ఓవర్గా థింక్ చేయొద్దండి మీరు. ఓకే, ఓవర్గా థింక్ చేయటం వలన మీకే ప్రాబ్లం అనేది వస్తుంది. అంటే లేనిపోని ఆలోచనలు పెంచుకుంటాం వల్ల మీరు మీ లైఫ్లో అన్ని విధాలుగా కోల్పోతారు. అంటే అది పాజిటివ్ అయినా మీకు నెగిటివ్గానే కనిపిస్తుంది అని చెప్పి చెప్తున్నారు ఇక్కడ. నెగిటివ్గా తీసుకోవద్దండి అని అంటున్నా నేను. ఈరోజు ఎక్కువ సోది చెప్తుందని అనుకోవద్దండి, మీ మంచిగా చెప్తుంది. ట్రస్ట్, మీ పైన మీకు నమ్మకం ఉంటేనే, అంటే మీరు నమ్మకం ఉంచుకోండి. నమ్మకం ఉంచుకొని వాళ్ళు వస్తారు అని చెప్పి ఒకసారి అట్లా అనుకొని వదిలేసేసి మీ పని మీరు చూసుకుంటూ వెళ్ళండి. అట్లా చేస్తేనే మీకు వర్క్ అవుతుంది. లేదు వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటే భగవంతుడు అలా లేట్ చేస్తూనే ఉంటాడు. ఎందుకంటే ఎదురు చూపిస్తూ ఉంటాడు బాగా, అది వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు కాబట్టి.
మీ లైఫ్లో ప్రోగ్రెస్ అనేది ఉంది, హ్యాపీనెస్ అనేది ఉంది. మీరు ఏ జీవితం అయితే మీరు కావాలనుకుంటున్నారో ఆ హ్యాపీనెస్ అనేది భగవంతుడు మీకు ఇవ్వటానికి రెడీగా ఉన్నాడు. రిసీవ్ చేసుకోవటానికి మీరు రెడీగా ఉన్నారా లేదా అని అనేది భగవంతుడు చూస్తున్నాడు. ఏదో ఒక రోజు ఇస్తాడు దేవుడు. ఆ ఇచ్చేటప్పుడు మీరు ఎంత సంతోషంగా ఉన్నారు అని అనేది భగవంతుడు చూసే ఇస్తాడు. మీరు ఎంత సంతోషంగా ఉంటే అప్పుడు మీ లైఫ్లో అలాగే సంతోషం అంటే హ్యాపీనెస్ అనేది ఒక్కోటి ఒక్కోటి అంచెలంచెలుగా మీ లైఫ్లోకి వస్తుంది అని చెప్పి అంటున్నారు ఇక్కడ. మీ పర్సన్స్ వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోకుండా ఉన్నా కానీ ఏం పర్వాలా, మీ విలువేంటో తెలుస్తుంది. చూడండి, వాళ్ళకి అదే సేమ్ రిపీట్ వచ్చింది. అంటే మిమ్మల్ని పట్టించుకోకుండా వెళ్ళిపోయారు కదా, వాళ్ళు మిమ్మల్ని ఎన్నెన్ని మాటలని ఎట్లాగా మీతో బిహేవ్ చేశారో సేమ్ అదే వాళ్ళకి లైఫ్లో జరగబోతుంది అని చెప్పి చెప్తున్నారు. అది మనం ఎంత వద్దు అని తప్పించాలనుకున్నా కానీ భగవంతుడు చూపిస్తాడు. అంటే మీ పర్సన్స్కి ఏమి కాకూడదు, కాకపోతే బుద్ధి ఇవ్వకుండానే వాళ్ళు మారాలి అని అంటే ఎట్లా మారుతారు కదా, మళ్ళీ అదే తప్పు చేసుకుంటూ వెళ్ళిపోతారు. అది అతుక్కుపోతున్నాయి. కూల్. డౌట్స్, వాళ్ళల్లో ఉన్న డౌట్స్ మొత్తం క్లియర్ చేస్తాడు భగవంతుడు. మీ పైన డౌట్లు అంటే అనుమానంతో మిమ్మల్ని దూరం చేసుకున్నారు కొంతమంది. ఆ అనుమానం ఇవన్నీ ఈ డౌట్లు ఇవన్నీ కూడా భగవంతుడు వాళ్ళకి క్లియర్ చేస్తాడు. వాళ్ళల్లో మార్పు తీసుకొస్తాడు భగవంతుడు, వాళ్ళలో మార్పు తీసుకొస్తాడు. మీరు మాత్రం నమ్మకం కోల్పోవద్దండి. పాస్ట్ జరిగిన దాని గురించి ఎక్కువ తలుచుకుంటా మాత్రం మీరు దిగులు పడద్దు. అంటే వాళ్ళు ఎన్నన్నా అన్నీ అమ్మా, ఇక మేల్ ఫీమేల్ అందరికి వస్తుంది, ఎన్నన్నా అన్నివ్వండి, మీ నిజాయితీ ఏంటో వాళ్ళకి తెలిసి వచ్చేటట్లా చేస్తారు. ప్యాషన్ అంటే ఎవరినైతే వీళ్ళు ఇష్టపడి వెళ్ళారో వాళ్ళ నిజ స్వరూపం కూడా భగవంతుడు చూపిస్తాడు మీ పర్సన్కి. అప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతాడు, బాగా అవుతారు, రిగ్రెట్ ఫీల్ అవుతారు. అరే మేము చేసింది తప్పే, ఏంటి ఇంత ఫూలిష్గా బిహేవ్ చేశాము మేము అని చెప్పి ఆలోచన, అప్పుడు బాధపడతారు. చాలా వాటికి ఇలాగ బాధపడే సమయానికి మీరే వాళ్ళని వద్దు అనుకొని కూడా దూరం ఇదవుతారు. అది కూడా కొంచెం కనిపిస్తుంది. అంటే మనసు విరిగిపోయి విరక్తిదనం అని అనేది కనిపిస్తుంది. అందుకే కొంచెం పాజిటివ్గా ఉండండి.
మీ లైఫ్లో సర్ప్రైజెస్ అనేది జరగబోతున్నాయి. అంటే అప్పుడు మీ పర్సన్ కూడా అంటే ఇన్ని రోజులు ఎదురు చూసి ఇప్పుడేంటి మేము వచ్చాక మమ్మల్ని ఇట్లా అవాయిడ్ చేస్తున్నారు అని చెప్పి కూడా వాళ్ళు చాలా కంగు తింటారు వాళ్ళ లైఫ్లో. ఓపెన్ అయ్యి చెప్పాలని అని అనుకుంటారు, కానీ ఏమీ చెప్పలేరు ఆ టైంలో. కొంతమంది విషయాల్లో ఏంటంటే మీతోటి వచ్చి ఓపెన్ అయ్యి చెప్పుకొని వాళ్ళ బాధ ఏంటో మీతో షేర్ చేసుకుంటారు. మళ్ళీ మీరు ఒకటై మీ హ్యాపీ లైఫ్ అనేది గడుపుతారు. అంటే కొంతమంది వద్దు అని అనుకొని మీరు డ్రాప్ అయిపోతున్నారు కదా, వాళ్ళ విషయంలో వాళ్ళు మాత్రం బాగా రిగ్రెట్ ఫీల్ అవుతారు, బాగా బాధపడతారు, మిస్ అవుతారు, ఖచ్చితంగా మిస్ అవుతారు. చూడండి, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు చాలా వాటికి. ఎందుకంటే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల మిమ్మల్ని దూరం పెట్టుకొని ఉన్న వాళ్ళు కూడా చాలా బాధపడుతున్నారు. ఎందుకు కొన్ని బాధ్యతల వలన వాళ్ళు మీ దగ్గరికి రాలేకపోతున్నారు. బాధ్యతలు, బంధాలు అన్నట్టుగా ఉంటున్నారు. కానీ మీ విలువ ఏంటో వాళ్ళకి తెలిసింది కాబట్టి అదే మీ దగ్గర రావటానికి కూడా చాలా ట్రై చేస్తున్నారు వాళ్ళు. ట్రై చేపిస్తాడు భగవంతుడు. ఓకే, గొడవలు జరిగినాయి కదా మీ మధ్యన, వాటన్నిటికీ ఆన్సర్స్ అనేది మీ పర్సన్కి తెలియజేస్తారు. సరే అంటే అంటే అన్యాయంగా మీ పైన నిందలు పడినాయి వాటన్నిటికీ ఆన్సర్స్ భగవంతుడు మీ పర్సన్కి తెలియజేస్తారు. మీరేంటో కూడా మీరు మీ నిజాయితీ ఏంటో తెలుస్తుంది అని చెప్పి ఆ కార్డ్స్లో కూడా వచ్చింది, ఈ కార్డ్లో కూడా అట్లాగే వచ్చింది. ఫైనల్లీ ఫోన్స్ చేసేవాళ్ళు చేస్తారు, మీకు మెసేజెస్ చేసేవాళ్ళు చేస్తారు. అంటే మీ ఫోన్స్ బ్లాక్లో అట్లా పెట్టి ఉంటే మాత్రం వాళ్ళు అన్బ్లాక్ చేయడానికి ఛాన్స్ ఉంది. ఓకే, ఛాన్స్ ఉంది. చిన్న చిన్నగా అంటే న్యూ ఇయర్ పడింది కదా, చిన్న చిన్నగా మార్పులు అనేది వస్తుంది, స్టార్ట్ అవుతుంది మీ అందరి లైఫ్లో. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మా కమెంట్స్ ఖచ్చితంగా పెట్టండి, మీ నేమ్స్ తోటి రాయండి. బ్లెస్సింగ్స్ కోసం హైప్ పాయింట్స్ ఖచ్చితంగా ఇవ్వండి మా. ఓకే, జయ దుర్గా భవాని.